50 సంవత్సరాల్లో సింగనగర్కు వచ్చిన వరదని ఎన్నడూ చూడలేదని చిరు వ్యాపారస్తుడు చల్లగాలి అనిల్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశాడు. తన జీవితంలో ఇంతటి ఉధృతమైన వరద ఎప్పుడూ చూడలేదని, సుమారుగా తనకు 4 లక్షల ఆస్తి నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ నేపథ్యంలో తన చిరు వ్యాపారస్తులుగా సాగిస్తున్న టైంలో ఆదివారం ఒక్కసారిగా వరద గంటల వ్యవధిలోనే వరద ప్రభావం తీవ్రంగా పెరిగిందని ఆవేదన వ్యక్తం చేశాడు. తన పాన్ షాపు పూర్తిగా మునిగిపోయిందని బాధను వ్యక్తం చేశాడు. స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వాలు తమను ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశాడు. తన కుటుంబ సభ్యులకు జీవనాధారం కోల్పోయామని ఆయన ఆవేదన చెందాడు. అదేవిధంగా తనకు జీవన ఉపాధి కల్పించే పాన్ షాపు పూర్తిగా మునిగిపోయి దాంట్లో ఉన్న వస్తువులు చిందరవందరయ్యాయని చెప్పారు. అదేవిధంగా తనకు సిగరెట్ ప్యాకెట్లు అమ్మే షాపుకు సిగరెట్లు అమ్మే కొనేందుకు కూడా తన దగ్గర డబ్బులు లేవని అప్పుగా కొంతమందిని అడిగానని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా స్వచ్ఛంద సంస్థలు కానీ ఎవరైనా బాధితుల్ని ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ నేపథ్యంలోనే ఆయన కొట్టును శుభ్రం చేసుకున్నాడు. ఈరోజు ఈ నేపథ్యంలో సోమవారం నుండి తన కొట్టును ప్రారంభించాలని ఆలోచిస్తున్నట్లు చెప్పుకొని వచ్చాడు.
నియోజకవర్గ 59వ డివిజన్ లోనా సెంటర్ నందు అనిల్ పాను అండ్ కూల్ డ్రింక్ షాప్ నందు నేను చిరు వ్యాపారంగా ఎన్నో చూచాము, చెందాము. కానీ ఇలాంటి విపత్తు ఎప్పుడు రాలేదు. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిందన్నారు, అంత మరి అలాంటిది ఎప్పుడు పాన హాని ఏం జరగలేదు. కానీ భయంకరంగా చాలామంది వేలాది మంది ఈ నియోజకవర్గంలో నిరాశులయ్యారు. ఈ విపత్తు దాన్ని మేము ఎప్పుడు చూడలేదు. కానీ ఇలా వచ్చేదాన్ని ఎవరు ఊహించలేదు. దానికి కానీ సమయం కానీ లేదు. ఒక 9, 8:30 కల్లా, 9:00కల్లా లోనా సెంటర్లోని ఒక అడుగు లోతు వచ్చింది. మేమేమైనా తగ్గిపోద్దేమో అని గబగబా సర్దుకునేలో అవకాశం కానీ ఇలా 11, 12:00కల్లా 1 గంటలోపు నా ఎత్తు లోను వచ్చేసింది. మేము కంగారుగా ఇంటికి వెళ్ళి చూసేలోపు మా మిస్సెస్ ఆపరేషన్ చేస్తున్నారు. అప్పుడు నేను గబగబా ఏం చదువుకోకుండా వెళ్ళిపోయాను. మా మిస్సెస్ కానీ చాలా ఇబ్బంది పడుతూ మరి ఇక్కడ ఏం లేదు కాబట్టి మా చుట్టాల ఇంటికి తీసుకెళ్ళటం జరిగింది. కానీ ఇలాంటి విపత్తు జరిగినప్పుడు ప్రభుత్వాలు బాగానే స్పందించినాయి, స్వచ్ఛంద సేవా సంస్థలు ఇచ్చారు, కానీ బాగానే ఉంది. కానీ ఆర్థికంగా నష్టపోయి కోలుకోవాలంటే ఈఎంఐలు ఉన్నాయి. నాకు ఒక్కడికని కాదు, లక్షలాది మంది బాధితులు అందరూ ఉన్నారు. అవన్నీ కొద్దిగా గవర్నమెంటు చూసి ఎక్కువ సాయం అందిస్తారని సేవా సంస్థలని మరియు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, మరి ఈ రోజున నేను చిన్న చిరు వ్యాపారినే, అన్నీ కోల్పోయాను. ఈరోజు ఒక సిగరెట్లు తెచ్చుకోవడానికి కానీ ఒక 30,000 రూపాయలు లేవండి. వాళ్ళని వీళ్ళని అడిగితే ఆదివారం ఇస్తామన్నారు. సోమవారం నుండి షాప్ పెట్టుకుంటున్నాను. ఇలా మంది ఉన్నారు. గవర్నమెంట్ స్పందించి ఎక్కువ నిరుపేదలకి, కోల్పోయిన వారికి ఎక్కువ సాయం అందించాలని కోరుతూ సుమారు 4 లక్షలు లాసిపోయానండి. ఫ్రిడ్జ్ ఒకటి, 2 ఫ్రిడ్జులు, కూలరు, ల్యాప్టాపు, బండి, డబల్ కాటు మంచం, సర్వం కోల్పోయి కట్టుబట్టలతోనే ఉన్నామండి. ఏమైనా సేవా సంస్థలు వచ్చి మాకు బట్టలు కానీ ఇచ్చిన సంతోషం. మరి ఈ రోజున సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఒక టీ షర్టు, ఒక చీర ఇచ్చారు. వారికి కానీ ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ సాయం చేయాలని సెంట్రల్ నియోజక ప్రజలు కోరుకుంటున్నారు.